మా ఇంటి దగ్గర ఉన్న కుక్కకి కుక్క పిల్లలు పుట్టాయండి. అది చూడండి ఎంత చిన్నగా ఉందో.
ఓ పాపు బాబు
సో ఈ పాప బాబుకి ఏం పేరు పెట్టాలో చెప్పండి.
కామెంట్ చేయండి.
ఇంకా కళ్ళు ఏదిరా పైకి లేపు. ఇంకా నా మొహం చూపిపోవడానికి రీజన్ ఏంటంటే నాకు ఇష్టం లేదు, ఇంకోటి మా ఇంట్లో వాళ్ళు ఈడ్చి కొడతారు.
సర్లే, ఇంక నుంచి నువ్వు వీడియోలు తీయొద్దు, నేను తీస్తాను నీ బదులు.
సో
సరే కానీ మన్నాగా తీసిన మళ్ళా తీసుకొచ్చినావు నాకు.
ఏం కాదులే, కొద్ది బట్టలు ఉన్నాయి చెప్పానా, 2 ర్యాకులు నింపేయాలి బట్టలతో. అది చాలే అమ్మా, నువ్వు మళ్ళీ మొదలెట్టాకు. చాలా మంది సౌమ్య ఎవరు లేని అమ్మాయి అనాథ అని చెప్పేసి అక్క మేము పెళ్లి చేసుకుంటామని కొంతమంది, నేను సంబంధం చూస్తానండి నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడని నేను కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారండి వాట్సాప్లో. నేను బ్లాక్ చేస్తే మళ్ళీ వచ్చి వీడియో కింద కామెంట్ పెడుతున్నారు, అక్క మమ్మల్ని ఎందుకు అక్క బ్లాక్ చేశారు, నేను సౌమ్యాన్ని చాలా బాగా చూసుకుంటాము అని చెప్పేసి. సో నేనేంటంటే మీరు ఏదో జాలిపడి తనని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదండి. తనని ఎలా అంటే నేను తనకు ఒక మంచి ఇన్కమ్ జనరేట్ అయ్యేలాగా చూసి తను ఒక గొప్ప స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాము. అండ్ మీకు సౌమ్య గతం గురించి కానీ ఏం తెలియదు మీకు. సో టైం వచ్చినప్పుడు మేమే చెప్తాము దాని అన్నిటి గురించి. అండ్ తనని పెళ్లి చేసుకునే వాళ్ళు జాలిపడి కాదండి, ఒక గొప్ప వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నాము అనే ఫీల్తో పెళ్లి చేసుకునేలాగా తనని అంత పెద్ద స్థాయిలోకి నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. సో పెద్ద మనసుతో సౌమ్యకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్న ఆ అన్నలకి అక్కలకి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తనకి చాలా తక్కువ డ్రెస్సులు ఉన్నాయి, నేను కొంటున్నాను కానీ వీడియోస్కి ఏంటంటే చాలా తక్కువ బట్టలు ఉన్నాయి తన దగ్గర. మీరు తనకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారు కదా, కొంచెం పెద్ద మనసు చేసుకొని తనకు ఒక చిన్న డ్రెస్ పంపించండి చాలు. మీరు అడ్రస్ కావాలనుకుంటే నేను కొత్తగా ఇన్స్టాగ్రామ్ ఐడి క్రియేట్ చేశానండి. సో అక్కడ మీరు మెసేజ్ చేశారంటే నేను మీకు అడ్రస్ పంపిస్తాను. లేదు అనుకున్నోళ్ళు ఏంటంటే కనీసం ఇన్స్టాగ్రామ్ ఫాలో అన్న కొట్టండి, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాము. ఇన్స్టాగ్రామ్ లింక్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతానండి, ప్లీజ్ కొంచెం ఓపెన్ చేసి ఫాలో కొట్టి సపోర్ట్ చేయండి. సౌమ్య ఇదిగో ఎలా ఉంది సౌమ్య డ్రెస్సు?
చెప్పక్క. సూపర్గా ఉంది లడ్డక్క.
నీకే.
నువ్వు కొనుక్కోవచ్చు కదా, అన్నీ నాకేనా?
ఏం కాదులే వేసుకో. బాగుందా, నచ్చిందా?
బాగుంది బాగుంది,
ఇది ఎలా ఉంది?
ఇది ఇంకా బాగుంది. ఏంట కింద తీసిన తీసి కిందకి వస్తానే ఉన్నాయి.
ఏం కాదులే, తీ బయటకు తీ.
సరే నువ్వు సగం తీసుకో దీంట్లో.
నేను కూడా సగం తీసుకోడ్డా, వద్దొద్దు నీకోసమే సౌమ్య ఇవి. బాగుందా?
సూపర్గా ఉండే,
నాకు బాగా నచ్చిందిరా. మా అమ్మ నింది ఏంది ఇట్లాంటిది తీసుకున్నావు అనింది, కానీ నాకు నచ్చింది. ఆ సౌమ్య బాగాలేదు ఇది, కానీ కొంచెం రేర్ కలర్ కదా.
బాగుంది లడ్డక్క.
మా అమ్మ నింది ఆ ఎర్రదా అవన్నీ బాగున్నాయి అమ్మ, ఇదేంది ఇట్లుంది ఇట్లాంటిది తీసుకున్నావు అనింది.
సరే కానీ మన్నాగా తీసిన మళ్ళా తీసుకొచ్చినావు నాకు.
ఏం కాదులే, కొద్ది బట్టలే ఉన్నాయి చెప్పానా, 2 ర్యాకులు నింపేయాలి బట్టలతో. అది
అందుకని 2 రోజులు కాకనే తెచ్చేసావా లడ్డక్క?
అవును, 2 రోజులకు ఒకసారి కొంటా. హ్యాపీనా?
అంటే నువ్వు కూడా తీసుకోవచ్చు కదా.
నాకు అవసరం లేదు, నువ్వు వేసుకో ఫస్ట్.
చాలే అమ్మా, నువ్వు మళ్ళీ మొదలెట్టాకు. సో హ్యాపీనా?
Full happy. Laddu laddu బోండాలు చేసింది లడ్డక్క.
లడ్డు లడ్డు బోండాలు చేశారంట.
నేను లడ్డు అడిగితే అక్క లడ్డు లడ్డు లాంటి బోండాలు చేసి పెట్టింది.
ఎలా ఉన్నాయిరా?
సూపర్గా ఉండే లడ్డక్క.
తిను తిను. కానీ మా ఇంటి దగ్గర ఉన్న కుక్కకి కుక్క పిల్లలు పుట్టాయండి. అది చూడండి ఎంత చిన్నగా ఉందో. సో నైటే పుట్టింది అనమాట.
కళ్ళు కూడా ఇంకా
ఇంకా కళ్ళు కూడా తెరవలేదు, రాత్రే పుట్టింది. సో బుజ్జి కుక్క పిల్ల. వాళ్ళ అమ్మకైతే పొద్దున్నే చక్కగా పెరిగేసి అన్నం పెట్టామండి.
బాబు
బాబునా? సో బాబు అంట, బుజ్జి బాబు. ఒరే ఐదీరా ఇంకా ఎన్ని ఉన్నాయో చూద్దాం. సో పొద్దు పొద్దున్నే బేబీస్ పుట్టాయండి. ఎన్ని ఉన్నాయిరా?
రెండే.
అట్లే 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 అడితే జాగ్రత్త జాగ్రత్త. ఉర్రు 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 ఉర్రే రెండేనా? సో
ఒక పాప ఒక బాబు.
అబ్బా. సో నువ్వు చెప్పురా ఏం పెడదాం?
కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఒక బుజ్జి అమ్మాయి కుక్క పిల్ల, బుజ్జి అబ్బాయి కుక్క పిల్ల.
ఒక పాప ఒక బాబు
సో ఈ పాప బాబుకి ఏం పేరు పెట్టాలో చెప్పండి.
కామెంట్ చేయండి.
ఇంకా కళ్ళు ఏదిరా పైకి లేపు, ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. ఇట్లా పెట్టుకోరా అన్న, ఇట్లా పెట్టుకో. అబ్బా బెడ్షీట్ కూడా వేసిందండి. వాటిని మొత్తం వాళ్ళ అమ్మ నలిపేసింది. బెడ్షీట్ పట్ట అన్ని లాక్కొచ్చింది. సో కింద బెడ్షీట్ వేసి పైన పట్ట కప్పాము. వాళ్ళ అమ్మ కలిపేసింది అనమాట. వీటిని పక్కన పెట్టి అవి సర్దుదాంలే సౌమ్య.
కొన్ని కొనేలా కాబట్టి ఏదో దేవుడు వచ్చినాడు కాబట్టి సాకున్నాను వీటిని.
అందుకే దేవుడే ఇచ్చాడు నీకు కుక్క పిల్లల్ని.
చిన్న దీనికి నామాలు వచ్చినాయి, రెండింటికి వచ్చినాయి.
నామాలు వచ్చాయా?
ఇదో
సో నామాలు వచ్చాయంట కుక్క పిల్లలకి. అందుకే దేవుడు ఇచ్చాడు, అందుకే నామం పెట్టి పంపించినాడు. ఓయ్ నేను ఇచ్చినా మర్చిపోకు అని నీకు.
దోదలమ్మ.
వచ్చింది వచ్చింది, అది పెట్టరాదా? ఏమనదులే. అదేంటి మనం చూసి కూడా పట్టించుకోకుండా పోతుంది. విడిగా కుక్కలు వాళ్ళ పిల్లల దగ్గరికి పోతే అరుస్తాయి కదా, అది మమ్మల్ని చూసి మీ సంగతి మాకు తెలిసిందేలే అని చెప్పి యాడికి అట్టపోతున్నావు ఇట్రా. సో మమ్మల్ని చూసి చూడనట్టు అటు పోయి దాని పని అది చేసుకుంటుంది. సో అలవాటైన విషయమే కదా. ఇక్కడ పైనాపిల్ మొక్క,
అప్పుడే దానికి గులాబ్ జామ్ పెట్టినా, గులాబ్ జామ్ ఒకటి పెట్టినా, చపాతి పెట్టినా, ఇంకా పెరుగన్నం పెడతా.
గులాబ్ జామ్, గులాబ్ జామ్ పెట్టినావా? తినొచ్చా తినకూడదురా? నా మొహం చూపిపోవడానికి రీజన్ ఏంటంటే నాకు ఇష్టం లేదు, ఇంకోటి మా ఇంట్లో వాళ్ళు ఈడ్చి కొడతారు.
సర్లే ఇంక నుంచి నువ్వు వీడియోలు తీయద్దు, నేను తీస్తాను నీ బదులు.
సో సరే వచ్చిందండి. సో ఇదే మా కుక్క, దానికి పుట్టిన పిల్ల. అబ్బా పెరుగన్నం తీసుకొని రాపో.
సో నిన్న నాకు వచ్చిన ఇంకో అద్భుతమైన కామెంట్ ఏంటంటే, అక్క నీ మొహం అయితే దాచిపెట్టుకొని సౌమ్య మొహం అయితే చూపిస్తానావా నువ్వు అన్నారండి. ఫుల్ నవ్వు వచ్చింది నాకైతే. సో సౌమ్య, రేపటి నుంచి నీకు కూడా బొమ్మ తలకాయ వేస్తా.
నువ్వు వీడియోలో కనిపించకపోయినా పర్లేదు, నీ బొమ్మ కనిపించకపోయినా పర్లేదు, నన్ను మాత్రం కనిపించాలి. నాకు చాలా ఇష్టం వీడియోలో కనిపించాలంటే.
సో దానికి ఈ వీడియోలో కనిపించడం బాగా ఇంట్రెస్ట్ అండి. నా మొహం చూపిపోవడానికి రీజన్ ఏంటంటే నాకు ఇష్టం లేదు, ఇంకోటి మా ఇంట్లో వాళ్ళు ఈడ్చి కొడతారు.
సర్లే, ఇంక నుంచి నువ్వు వీడియోలు తీయొద్దు, నేను తీస్తాను నీ బదులు.
సో సరే. <laughs> సో దాని ఇంట్రెస్ట్ అండి అది, నేను దానికి ఏం చేయలేను కదా. దానిలో పాపం అనడానికి ఏముందో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ నవ్వు వచ్చింది ఫుల్గా. మీరు ఒకటి గమనిస్తే నేను నా ఛానల్ స్టార్ట్ చేసిన డే 1 నుంచి కూడా ఎప్పుడు నా ఫేస్ చూపించలేదండి. అప్పుడు వైషుని చూపించి నేను మాట్లాడేదాన్ని. తర్వాత వైషుకి పెళ్ళైపోవడం వల్ల కెమెరా ముందుకు వచ్చే పర్సన్ ఎవరు లేకపోవడం వల్ల గత్యంతరం లేక నేను కెమెరా ముందుకు వచ్చానండి. క్రికెట్ ఆడేటప్పుడు బాల్ తగిలి ఎవరికైనా గాయం అయితే ఎక్స్ట్రా ప్లేయర్ని తెస్తారు కదా, సో అట్లా ఎక్స్ట్రా ప్లేయర్నండి నేను. నా తప్పేం లేదండి, నేను మొదటి నుంచి కనిపించలేదు, ఇప్పుడు కూడా కనిపించను, ఎప్పటికీ కనిపించను. దయచేసి అర్థం చేసుకోండి అండి, నేను ఆటలో అట్టుపండు లాంటిదాన్ని. So ignore me please.
అబద్ధాలు చెప్పొద్దక్క,
నిజంగా పెద్ద చెట్టు నింది, ప్రామిస్.
ప్రామిస్.
ఎక్కువ తీసుకొని పోతా నిజంగా రా. అబద్ధమా నిజమా అని అడిగావు కదా, అదిగో వెనక చూడు ఉసిరికాయలు చూసావా,
ఏ లడ్డక్క బలానక్క కలకల కలకల అని
ఎర్రగా.
రాకోవద్దు,
దాపోద్దు, నువ్వే రాళ్ళతో కొట్టాలి. దాపోదందా?
నాకు రాదే.
ఎందుకు రాదురా నీకు, కొట్టురా. తిన్నాం కూడా రాదు ఉసిరికాయలు. అరే కలర్ చూసావా కాయలది? ఓ సౌమ్య చూడరా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, అన్నీ పండిపోయినాయిరా.
లడ్డక్క రాళ్ళతో కొడితే కొన్ని రాలుతాయి, అదే మనం చెట్లు ఎక్కి కోసుకున్నాం అనుకో చాలా వస్తుంది దండిగా, అప్పుడు బాగా పట్టండి తినొచ్చు.
ఆహా.
సరే కానీ అలా మొదలు ఉండలే, ఆ మొదలు దాకా ఎక్కుతాను, ఎక్కుతా కదా ఎక్కి నువ్వు మళ్ళీ ఎక్కేస్తా పైకి, పళ్ళు కోసుకొచ్చుకుంటా.
అక్కడ పై పళ్ళు కోసుకోవడం కాదు, పైకెక్కి కింద పడ్డావు అనుకో పళ్ళు రాలుతాయి.
పళ్ళు రాలు లడ్డక్క, పళ్ళు నేను కోసుకొచ్చుకుంటాను.
కానీ కానీ గురి చూసి కొట్టు, గట్టిగా కొట్టు. అరే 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 గురి చూసి కొట్టురా సౌమ్య. ఒరే ఏంట్రా ఎన్ని కాయలు పడ్డాయిరా. అరే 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 సౌమ్య ఎయ్యి ఇట్లా చూపి, ఇట్లా చూపి, చూపి, ఇట్ట చెయ్యి ఇట్లా అను. ఓ సో మా పాపకి నాలుక బయటకు వచ్చేస్తుందిలా. ఏరేరు అటు కూడా పడ్డాయి చూడు. ఏం కొట్టిందిరా స్వామి.
కోసుకుంటున్నాం కదా, కొట్టుకుంటున్నాం కదా, వాళ్ళు వస్తే కొట్రా దాన్ని కట్టేసి కొట్టా మనల్ని.
కాదు కాదు, ఇది ఎవరిది కాదు, గవర్నమెంట్ వాళ్ళదేలే. ఏ ఎంజాయ్ కొట్టు గురుజుడు, కొట్టు సౌమ్య.
అయితే ఎంజాయ్. ఏయ్ పని
ఏ చాలా పట్టినాయి సౌమ్య. ఏమో అనుకున్నానండి, సౌమ్య మాత్రం భలే కొడుతుంది కాయలు గురు చూసి. ఇటు పడ్డాయి చూడు, ఇదిగో ఏడు కూడా పడ్డాయి చూడు, ఏడు కూడా పడ్డాయి చూడు, అదిగో అటు అటు కూడా పడ్డాయి సౌమ్య. ఇగో ఇగో ఇగో
చాలా పని లడ్డక్క.
నీకు సగం, నాకు సగం.
సరే సరే, మొత్తం నువ్వే తిను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఉసిరికాయలు. సౌమ్య, ఉసిరికాయలు చూపి. వా.
సరే కానీ దండిగా చక్కెర తెచ్చినావు అంటే నేను దండిగా జామ్ చేస్తా.
ఆ? ఆ? నువ్వు చక్కెర అంటే నేను గొయ్యి తీసి పాతేస్తా.
ఏం లడ్డుక్క?
నేను డైట్ చేస్తాను, నీ వరకు చేసుకో, నేను తెచ్చిస్తా. కానీ ఇది చూపి.
నాకు కూడా వద్దులే, నేను కూడా డైట్ చేస్తా.
<laughs> నువ్వెందుకురా డైట్, సన్నగున్నావు. కాయలు చూపించు మంచిగా, మరీ కిందకు పెడుతుంది. ఆ.